సివిల్ సప్లై హమాలీల కూలీ రేట్లు పెంచి వెంటనే ఇవ్వాలని, పదమూడు నెలలుగా పెండింగ్ లో ఉన్న కూలీల నిధులను వెంటనే విడుదల చేయకపోతే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని సిఐటియు పట్టణ అధ్యక్షులు లక్ష్మణ్, సిఐటియు జిల్లా కార్యదర్శి వెంకటలింగం రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఐదవ రోజు సివిల్ సప్లై గోడన్ హమాలీ కార్మికులు టెక్కె మార్కెట్ యార్డ్ ముందు ధర్నా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో యూనియన్ కార్యదర్శి గోపాల్ స్వాములతో పాటు మరో ముప్పై ఐదు మంది కార్మికులు పాల్గొనడం జరిగింది.
అనంతరం సిఐటియు నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు తొమ్మిది నెలలు కావస్తున్నా నేటి వరకు గత ప్రభుత్వం పెంచిన కూలీ రేట్లను విడుదల చేయడంలో నిర్లక్ష్యం తగదని వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. గత పదమూడు నెలలుగా పెండింగ్లో ఉన్న కూలీల నిధులను విడుదల చేయకపోవడం వలన హమాలీ కార్మికుల కుటుంబాలు రోడ్డున పడ్డాయని, ప్రతి ఒక్కరికి ప్రతి నెల బియ్యం సరఫరా కావాలంటే రేయింబవలు కష్టపడుతున్న కూలీల పట్ల ఇంత నిర్లక్ష్యం సరైంది కాదని, అందరికీ బియ్యం సరఫరా చేసి కడుపు నింపుతున్న కూలీల పట్ల కడుపు నింపాల్సిన ప్రభుత్వం కడుపు మాడుస్తుందని, పని చేయండని నిమ్మకు నీరెత్తినట్లు నిర్లక్ష్యంగా ఉండడం సరైంది కాదని, ఇప్పటికే పెండింగ్లో ఉన్న ఈపీఎఫ్ కేసులను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమ్మె ఈ నెల ఇరవై ఎనిమిది వరకు నిర్వహించడం జరుగుతుందని, అప్పటికి పరిష్కారం కాకపోతే మార్చి ఏడున విజయవాడలోని డిఎం కార్యాలయం ముట్టడి చేయడం జరుగుతుందని, అప్పటికి దిగి రాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులంతా నిరవధిక సమ్మెకైనా దిగాల్సి వస్తుందని, ప్రజలు ఇబ్బందులు పడతారని, ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత వస్తుందని, వెంటనే ప్రభుత్వం కళ్ళు తెరిచి సివిల్ సప్లై హమాలీ కూలీ రేట్లను పెంచి వెంటనే అమలు చేయాలని అన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రులు స్వర్గీయ వైఎస్ రాజశేఖర గారు రెండు వేల పద్నాలుగులో భవన నిర్మాణ కార్మికుల యొక్క సంక్షేమ ఏర్పాటు చేశారు. ఈ సంక్షేమంలో భవన నిర్మాణ కార్మికులు నూట పది రూపాయలు వెచ్చించి దరఖాస్తు చేసుకున్నారు. ఈ దరఖాస్తు చేసుకున్న వారికి భవన నిర్మాణ కార్మికుల యొక్క సంక్షేమ నుండి ప్రమాద బీమా, ప్రసూతి కానుక, పెళ్లి కానుక, ప్రమాద వైద్య వైద్య ఖర్చులు, స్కాలర్షిప్లు దాదాపుగా పదకొండు రకాల యొక్క క్లెయిమ్స్ వస్తాయి. గత ప్రభుత్వం గత గత జగన్ ప్రభుత్వం దాదాపు గత ఐదు సంవత్సరాల్లో భవన నిర్మాణ కార్మికుల యొక్క సంక్షేమ బోర్డు మూత మూసేశాడు. భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ నుండి ఎలాంటి పరిహారం ఇవ్వలేదు. ఆనాడు భవన నిర్మాణ కార్మికులు నలభై మంది కార్మికులు భవన నిర్మాణ కార్మికుల యొక్క సంక్షేమ నుండి సంక్షేమం కోసం, పరిహారం కోసం దరఖాస్తు చేస్తున్నారు. అధికారం రాగానే గద్దెనెక్కిన వెంటనే భవన నిర్మాణ కార్మికుల యొక్క సంక్షేమ బోర్డు పునర్నిర్మిస్తాను, భవన నిర్మాణ కార్మికులకు నలభై రెండు వేల మందికి పరిహారం మంజూరు చేస్తాను, యాభై సంవత్సరాలు ఉన్న వారికి సమాజ పెన్షన్ అరవై రూపాయలు ఇస్తానని చెప్పేటువంటి మరి సరే ముఖ్య- రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయుడు గారు గద్దెనెక్కిన తర్వాత తొమ్మిది కావసం తొమ్మిది మాసాలు కావసపడికి ఈ రాష్ట్ర ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల యొక్క సమస్యను పరిష్కరించడం బాధాకరం. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం భవన నిర్మాణ కార్మిక- కార్మికుల యొక్క సంక్షేమను పునరుద్ధరించాలి. భవన నిర్మాణ కార్మికుల యొక్క న- నలభై వేల మంది పరిహారం కోసం దరఖాస్తు చేస్తున్నారు. వారికి పరిహారం మంజూరు చేయాలి. భవన నిర్మాణ కార్మికులకు యాభై సంవత్సరం ఉన్న ఉన్న వారికి సమాజ పెన్షన్ ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి, భవన నిర్మాణ కార్మికుల కార్మికుల సంక్షేమ డబ్బును సుప్రీంకోర్టు తీర్పు ఇతర వాటికి ఉపయోగించరాదు. సుప్రీంకోర్టు తిరిగి ఇచ్చి ఇప్పించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు భవన నిర్మాణ కార్మికుల యొక్క డబ్బును ఇతర వాటికి ఉపయోగించడం చాలా బాధాకరం. భవన నిర్మాణ కార్మికుల యొక్క సంక్షేమ డబ్బును సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇతర వాటి ఇతర వాటికి ఉపయోగించాలని చెప్పి ఈ రో- అస- ఈ రోజు రాష్ట్ర అసెంబ్లీ సమావేశం సందర్భంగా A P Building Construction Workers Union A I T U C రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లా కమిటీ ముందు ధర్నా నిర్వహిస్తున్నది. నా పేరు వీరరామూర్తి, ఏఐటి జిల్లా అధ్యక్షులు.